ఆదివాసీలది ఒక సమస్య. అసలు ఆదివాసులు ఏ మతం అనుకోవాలి? వాళ్ళ దగ్గరికి క్రైస్తవ మిషన్లు ఎందుకు వెళ్తున్నాయి? వాళ్ళని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? చాలా దారుణంగా ఈ ఆదివాసులను అయితే వాళ్ళు ప్రకృతిని పూజించుకునే వాళ్ళు.
ఎస్,
సో అలాంటి వీళ్ళని ఈ బలవంతంగా ఈ మత మార్పిడి చేసే ప్రక్రియ ఎందుకు జరుగుతుంది? ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? ఎవరి కనుసన్నల్లో జరుగుతుంది?
మామూలుగా ఈ ఆదివాసీలు ప్రకృతి ప్రేమికులు, ప్రకృతి ఆరాధకులు.
ఆరాధకులు.
వాళ్ళు హిందూ మతం బయట ఎప్పుడు నివసించలేదు, హిందూ మతంలోనే ఉన్నారు.
అవును.
హిందూ మతంలో ఒక భాగం వాళ్ళు.
అచ్చా! ఓకే.
వాళ్ళ ఆచారాలు, సంప్రదాయాలు, పూజలు, పద్ధతులు అన్నీ కూడా హిందూ మతంలోనే నడుస్తాయి. అయితే వాళ్ళు గిరి ప్రాంతాల్లో, వన ప్రాంతాల్లో నివసిస్తుంటారు కాబట్టి వాళ్లకు ఈ చదువు, సంధ్య అవసరాలు, ఈ సౌకర్యాలు తక్కువ.
హ్మ్.
సో వాళ్ళను ఈజీగా ఈ ఆశ చూపించి మత మార్పిళ్ళు చేసి వాళ్ళ మతాలను మార్చుకొని వీళ్ళ మతంలో చేర్చుకునేటువంటి భాగంగా మిషనరీస్ అంతా అక్కడే ఎక్కువ కాపు కాస్తాయి.
హ్మ్.
ఆదివాసులకు హిందువులకు అసలుకు సంబంధం లేదు అని హిందువుల నుంచి ఆదివాసులను దూరం చేసే ప్రయత్నం కూడా ఒక కుట్ర కోణం.
ఆ!
ఇది ఎక్కువ జరుగుతుంది.
అది.
ఆదివాసులు కూడా గమనించాలా, ఈ ప్రభుత్వాలు ఆదివాసుల పట్ల కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలా, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలా, రోడ్లు వేయాలా. ఎంతసేపు ఏదో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నం తప్ప వీళ్ళకు మారుమూల ప్రాంతాలకు ఇది చేయాలి, వాళ్ళకు చదువులు చెప్పించాలి, వాళ్ళకు వైద్య సదుపాయాలు ఏర్పాటు చేయాలంటే ఆలోచన తక్కువ.
పట్టణాల మీద ఒత్తిడి తగ్గుద్దే. వాళ్ళు గనక అక్కడ ఉంటే హ్యాపీగా వాళ్ళకి ఆ సౌకర్యాలు ఇస్తే ఎంత గొప్పగా ఉంటది. అట్లాగే విన్నాను. కన్యాకుమారిలో క్రైస్తవులకు, హిందువులకు మధ్య తరచూ గొడవలు అవుతున్నాయి. కన్యాకుమారి నిజానికి మనకు చాలా హిందువులకు చాలా గొప్ప ప్రాంతం అది. కన్యాకుమారిని మనం చాలా మంచిగా చూసుకుంటాం.
వివేకానంద మెమోరియల్ రాక్ కూడా ఉంది.
ఆ! ఆ! మెమోరియల్ రాక్ ఉంది.
మీరు ఆ మెమోరియల్ రాక్ నుంచి చూస్తే కన్యాకుమారి అమ్మవారి యొక్క ముక్కు పుడక యొక్క కిరణం కనిపిస్తుంది,
అబ్బబ్బబ్బబ్బా! ఆ!
కిరణం కనిపిస్తుంది.
ఆ!
ఈ క్రైస్తవులు ఆ ప్రాంతానికి పోయి మెల్లిగా మత మార్పిళ్ళు, మత ప్రచారాలు చేసుకుంటూ చివరికి ఆ కన్యాకుమారిని పేరును మార్చి కన్యమేరీగా పేరు మార్చాలని ప్రయత్నాలు చేసి గొడవలకు దిగి గందరగోళం అయిపోయి వ్యవహారం జరిగింది.
హ్మ్. అబ్బా! అబ్బబ్బబ్బబ్బా!
కన్యమేరీ అనే పేరుగా మార్చాలా కన్యాకుమారిని, కన్యాకుమారి కాదు కన్యమేరీ మార్చండి అని చెప్పేసి గొడవ. ప్రతిదానికి ఏదో ఒకటి బరగడం, ఆ అశాంతికి గురి చేయడం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావడం, వీళ్లకు రాజకీయ నాయకులు పార్టీలు ఒత్తాసు పలకడం, ఇట్లా జరుగుతూ ఉంది.
హ్మ్. ఇవన్నీ మత సామరస్యాన్ని దెబ్బతీయవా?
సామరస్యం ఎక్కడుందండి నాకు అర్థం కాదు.
ఇప్పుడు క్రైస్తవులకు నూట యాభై ఏడు దేశాలు ఉన్నాయి.
అవును.
ఆ దేశాల్లో మీరు మతాన్ని ఇంకా బాగా విస్తృతం చేసుకోండి, కొన్ని వందల చర్చిలు అక్కడ కట్టుకోండి.
హ్మ్.
ఎందుకు ఈ దేశాల్లోకి వస్తున్నారు అందరూ?
అవును. కదా!
యాభై దేశాలు ముస్లింలకు ఉన్నాయి.
అవును.
మీరు పెద్ద పెద్ద ఇవి మసీదులు, దర్గాలు అక్కడ కట్టుకోండి, యాభై దేశాల్లో కట్టుకోండి. ఆ యాభై దేశాల్లో ఇంకా మీరు మతాంతీకరణ చేసుకోండి, పూర్తిగా ఇస్లామిక్ దేశాలకు ప్రకటించుకోండి, ఇంకా ఏమేమో చేసుకోండి. ఎందుకు ఈ దేశంలో దిగబడుతున్నారు మీరంతా? బౌద్ధులకు ఏడు దేశాలు ఉన్నాయి,
అవునా?
హిందువులకు ఒకే ఒక దేశం ఉండే, ఏది? నేపాల్.
అవును.
దాన్ని కూడా సర్వనాశనం చేశారు.
అవునా? ఔట్.
భారతదేశం హిందువులది కాదండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ టైంలో, డెబ్బై ఐదు ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి కమ్యూనిస్టుల సహకారం కోసం కమ్యూనిస్టులు చెప్పినటువంటి విధంగా ఈ దేశాన్ని సెక్యులర్ అని మార్చి రాజ్యాంగాన్ని సవరించారు. ఆ రోజు నుంచి ఈ రోజుకు ఈ దేశం హిందువులది కాదు, హిందూ దేశం కాదు, భారతదేశం. హిందువులకు దేశమే లేదండి.
హ్మ్.
ఈ రోజంతా హిందువులను కూడా, ఈ కొన్ని కోట్ల మంది హిందువులను కూడా పూర్తిగా మతాంతీకరణ చేసుకుని అటు సగం మందిని ఇస్లాంలోకి, ఇటు సగం మందిని క్రైస్తవంలోకి తీసుకోవాలని ప్రయత్నం.
ఇంత
వీళ్లకు ఈ రాజకీయ పార్టీలు అండ, రాజ్యాంగ రక్షణ, ఇట్లాంటి రకరకాలు
ఆ! అవును. లోపల ఇలాంటి దౌర్భాగ్యం నడుస్తుంటే కొన్ని పాశ్చాత్య దేశాలు ఏకంగా ద్రవిడ ప్రాంతాన్ని పూర్తిగా క్రైస్తవంలోకి మార్చే పెద్ద కుట్ర జరుగుతుంది.
మార్చాలని, ఉత్తర భారతదేశాన్ని ఇస్లామిక్ అంతకు చేర్చాలని ఒక కుట్ర భాగం జరుగుతుంది.
ఇది తెలుసా అసలు? తెలుసా మన భారతీయులకి, మన హిందువులకి ఇది?
అందరికీ తెలుసు. కానీ హిందువులు
శాంతి కాముకులని ఒక పేరు కింద.
బుత్త పేరే, వాడి దగ్గరికి వచ్చేంత వరకు వాడేం మాట్లాడు,
అబ్బబ్బబ్బా! ఎంత దౌర్భాగ్యం కదా!
అతి మంచితనం పనికిరాదు.
ఎంత దౌర్భాగ్యం ఇది నిజంగా.
కనీసం నీ హక్కును నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యత నీకుంది.
ఇక ఇక అదే అంతేకాదు, ఇంకా అసలు తలుచుకుంటే చాలా బాధాకరమైన అంశాలు. మన న్యాయమూర్తులు కూడా చూస్తుంటాం మనం. వాళ్ళు తరచూ తిరుపతి లాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వస్తుంటారు. వాళ్ళు మత విశ్వాసాల ప్రకారం నడుచుకుంటారు. తీరా కోర్టుకెళ్ళాక మళ్ళీ మన మతానికి వ్యతిరేకంగా తీర్పులు ఇస్తుంటారు. వీటిని ఎట్లా చూడాలి అసలు?
వాళ్ళు ఏంటంటే మేము దేవతల తర్వాత దేవతలమనే ఫీలింగ్ వాళ్ళు.
బా! హ్మ్.
అతనిచ్చిన తీర్పు ఒక మతాన్ని ఏ విధంగా గాయపరుస్తుంది అనేటువంటి విషయం తెలియదు.
ఆలోచించరు అసలు.
ఇప్పుడు మొన్న మనం శబరిమల కేసు తీసుకున్నాం.
అవును.
ఒక ముస్లిం మతానికి చెందినటువంటి యంగ్ లాయర్స్ అసోసియేషన్ అని ఒకటి పెట్టుకొని దాని తరపున కేసు వేశాడు. ఇది శబరిమల ఆలయంలోకి ఆడవాళ్లను ప్రవేశం లేకుండా చేస్తున్నారు, ఆడవాళ్లకు కూడా ప్రవేశం కల్పించమని దాన్ని అడ్మిషన్ తీసుకున్నారు.
అరే కేసు అడ్మిషనే తీసుకోకుండా కొట్టేయాల్సినటువంటి విషయం అది.
అవును. ఒకరి మత విశ్వాసంలో నీకెందుకు అసలు?
ఎందుకంటే మత విశ్వాసం ఒకటే కాదండి, ఇక్కడ ఒక విషయాన్ని పరిశీలించాలి. ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయము, శబరిమలై తప్ప భారతదేశంలో ఉన్నటువంటి అయ్యప్ప ఆలయాలకు ఏమైనా ఆడవాళ్ళను నిషేధం ఉందా?
లేదు.
ప్రవేశం నిషేధించారా?
లేదు.
లేదు కదా. ఆ ఒక్క చోటని ఎందుకు నిషేధిస్తున్నారు?
ఏదో చారిత్రక కారణం ఉండుంటది గదా!
నిషేధం కూడా కాదు, పదో సంవత్సరం వయసు వచ్చినప్పటి నుంచి యాభై సంవత్సరం వయసు వచ్చినప్పటి వరకు మధ్యలో ఉన్నటువంటి వయసు స్త్రీలు మాత్రం ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశం లేదు. స్త్రీ సహజమైనటువంటి కొన్ని ఇవి ఉంటాయి ఇబ్బందులు.
రు అవును. ఋతు ఋతుక్రమమైన ఇష్యూస్ ఉంటాయి. ఆ!
కాబట్టి ఆయన అయ్యప్ప బ్రహ్మచారి కాబట్టి ఆయనకు ఈ సాంప్రదాయాన్ని ఎప్పటి నుంచో పాటిస్తున్నారు. ఈ సాంప్రదాయాన్ని మీరు ఆలోచించరా?
హ్మ్.
పోనీ దేశమంతా అయిన అయ్యప్ప ఆలయాలకి ప్రవేశం నిషేధం ఉంటే
అలా అన్నా ఒక లెక్క.
ఒక్క ఆలయంలోకి నిషేధం చేస్తే అక్కడ కూడా ఎత్తేసి నువ్వు అడ్మిషన్ ఇచ్చావే. సరే, అడ్మిషన్ తీసుకున్నావు నువ్వు, బాగానే ఉంది. పిటిషనర్ ఎవరు? హిందువా?
కాదుగా.
అయ్యప్ప భక్తుడా? అది కూడా నువ్వు తీసుకోవా? మరి నీకు ఆ మతానికి సంబంధం ఏదైనా నువ్వు ఎందుకు వేసావు పిటిషన్ అని దాని పిటిషన్ కొట్టాల్సి కొట్టేయాల్సిన అవసరం వీళ్ళకి లేదా? ఏందండి ఇది, కుట్ర కదా
అబ్బా!
మరి.
హ్మ్. చాలా దారుణం.
మరొక దారుణం ఏంటంటే,
హ్మ్.
కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధారాయ సిద్ధారామయ్య ప్రభుత్వం
అవును.
రేపు మైసూరు దసరా ఉత్సవాలను కర్టన్ రైజింగ్,
ఆ!
దసరా ఉత్సవాల మహోత్సవాల ప్రారంభోత్సవానికి ఒక ముస్లింను ఇన్వైట్ చేస్తున్నారు.
భగవంతుడా!
బూకర్ ప్రైజ్ అవార్డు విన్నర్.
ఆ!
అయితే
అయితే ఏంటి?
ఒక హిందువుల పండగ ప్రారంభోత్సవానికి ఒక ముస్లింను నువ్వు కావాల్సి పిలిపిస్తున్నావు అంటే ఇది కుట్ర కాదు?
అంటే మత సామరస్యం అని అనుకోవడానికి లేదా?
అరే కుట్రే అండి. మత సామరస్యం అదేం సామరస్యం నాకు అర్థం కాదు.
అచ్చచ్చ! ఆ! ఆ!
ఎవడు కొద్ది వాడు జీవించారు. ఇప్పుడు ఎంత ఎందుకు అంటే ఎక్కడో ఏదో ఏలు పెట్టి గెలకడం ఏదో ఎంత.
ఆ! ఓకే.
ప్రపంచ Ayyappa Sangamam ఒకటి రేపు జరగబోతుంది.
హ్మ్.
దానికి ముఖ్య అతిథి ఎవరు తెలుసా? స్టాలిన్.
<laughs> ఓకే. <chuckles>
స్టాలిన్ నాస్తికుడు. ప్రపంచ అయ్యప్ప సంగమానికి మొట్టమొదటి ప్రపంచ అయ్యప్ప సంఘం జరుగుతోంది, దానికి స్టాలిన్ పిలిచడం ఏందండి? ఒక నాస్తికుడు,
హ్మ్.
బ్రాహ్మణ ద్వేషి, ఒకవైపు ఏమో క్రైస్తవులను ముస్లింలను ఎంకరేజ్ చేస్తాడు. ఇవన్నీ ఏంటంటే నాకు అర్థం కాదు.